తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఫౌండర్ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మనం onpassive గురించి ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు వస్తుందా అని, ఎప్పుడెప్పుడు వస్తుందా అని. కానీ ఆ టైం అయితే దగ్గరికి వచ్చింది. గత 2 నెలల నుంచి మనకి మన CEO గారు యాష్ ముపారా సారు onpassive launching సంబంధించిన ప్రాసెస్లో భాగంగా ఇన్ని సంవత్సరాలు మనకి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొని, ఎన్నో సమస్యల నుంచి బయటపడి ఈరోజు ఒక మంచి ఒక పర్ఫెక్ట్గా కంపెనీస్ నుంచి ఎటువంటి రిమార్కు లేకుండా మనకు అన్ని విధాలుగా మన ఎస్ఈసి కేసు నుంచి కావచ్చు, మన మోసం చేసినటువంటి మన onpassive team, employee team నుంచి కావచ్చు, అదేవిధంగా ఎంతో కార్పొరేట్ కంపెనీస్ నుంచి కావచ్చు, మనం అన్ని విధాలుగా బయటకు వచ్చేసి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ మోడల్ని రెడీ చేసుకొని బయట మార్కెట్లోకి మనం రాబోతున్నాం. దీనికి 2 నెలల నుంచి ఈ యొక్క సిస్టమ్ను ముందుకు తీసుకెళ్లేదానికి, మళ్ళీ జనాల్లో ఫౌండర్స్లో ఈ యొక్క onpassive అద్భుతంగా రాబోతుందని చెప్పి ఆయన చేసినటువంటి ఓ న్యూస్ ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క న్యూస్ ఒక్కొక్క విధంగా అప్గ్రేడ్ చేసుకుంటూ దీని డెవలప్మెంట్ గురించి తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరిని అలర్ట్ చేసి onpassive launch అవుతుందనే విధంగా ఈ ప్రపంచానికి తెలిసే విధంగా 90% అందరినీ కూడా అలర్ట్ చేసి ఈరోజు లాంచింగ్కి సిద్ధంగా ఉండడం జరిగింది. మ్యాక్సిమం మనకి ఈ మంత్ ఎండింగ్ లోపే onpassive launching సంబంధించి మన CEO గారి మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో మ్యాక్సిమం మనకి లాంచింగ్ ప్రాసెస్ ఏంటి, మనం ఏం చేయాలి, ఎలా చేయబోతున్నాం అని చెప్పి అన్ని విషయాలు ఈ మంత్లోనే మనం తెలుసుకోబోతున్నాం. అక్టోబర్ 1 నాటికి మాత్రం మనం ఎప్పుడు గత 2 సంవత్సరాల క్రితం 2023లో అక్టోబర్ 1వ తేదీ నైటు మనకి సబ్స్క్రిప్షన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఓ కనెక్ట్ని పర్చేజ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకు 2 years complete అయింది. మళ్ళీ అదే రోజున మళ్ళీ మన సబ్స్క్రిప్షన్ అనేది మన లాంచింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. న్యూ సైట్లోకి మనం వెళ్ళబోతున్నాం 1వ తేదీ. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్టోబర్ 1వ తేదీ మళ్ళీ మనం న్యూ సైట్లోకి వెళ్ళబోతున్నాం. దానికి సంబంధించిన అన్ని విషయాలు రేపు 28, 29 తేదీల్లో CEO గారి మీటింగ్లో అన్నీ పర్ఫెక్ట్గా మనకు తెలియజేస్తారు. మ్యాక్సిమం వస్తే ఓ కనెక్ట్లో మీటింగ్ ఉండే అవకాశం కూడా ఉంది. అది యూట్యూబ్ చేస్తారా, ఓ కనెక్ట్ అనేది ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి వస్తే ఇంకా మంచిది. మరి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా హ్యాపీగా ఉండండి. ఈ వినాయక చవితి వేడుకల్ని అద్భుతంగా చేసుకోండి. ఎందుకంటే ఈ వినాయక చవితికి అన్ని విఘ్నాలు తొలగిపోయి మనం పరిపూర్ణంగా onpassive స్టార్ట్ అవబోతుంది. మన అందరి యొక్క ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి మనం హ్యాపీగా ప్రతి ఫౌండర్ కూడా ఇన్ని సంవత్సరాల కన్నా కళని సాకారం చేసుకునే దానికి onpassive అనేది మళ్ళీ పబ్లిక్లోకి తీసుకొస్తున్నాడు. మరి కొంతమంది కొన్ని అపోహలు అయితే ఉన్నాయి, మళ్ళీ కొత్త కంపెనీ అంట కదా, మళ్ళీ CEO మారుతున్నాడంట కదా అని కొంతమంది వాళ్ళకి అవగాహన ఉండో లేకో రకరకాలుగా కొంత మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కొత్త కంపెనీ అంటూ ఏమీ లేదండి, అంతా పాత కంపెనీ. మన పాత సీఈఓనే, పాత ఓ కనెక్టే, ఓ మెయిల్, ఓ నెట్ అన్నీ పాత ప్రోడక్ట్లే. మన పాత స్టాఫ్ కూడా, మన బిజినెస్ మన ఉన్నటువంటి స్టాఫ్ కూడా పాత స్టాఫే. కాకపోతే ఇక్కడ మనకి పరిస్థితుల ప్రభావం అది ఎవరినైనా వదిలిపెట్టదండి. అది ఎవరికైనా ఒకటే, ప్రపంచంలో ఎంత పెద్ద కోటీశ్వరుడికైనా, నార్మల్ వ్యక్తికైనా, ఆర్డినరీ వ్యక్తికైనా పరిస్థితుల ప్రభావం అనేది అందరికీ ఒకటే. కాబట్టి ఆ పరిస్థితుల ప్రభావం వల్ల మనం మన కంపెనీ నేమ్ అనేది మార్చుకోవటం జరిగింది. కంపెనీ నేమ్ అనేది మార్చడం జరిగింది అంతే తప్పితే ఇంకా అన్నీ మామూలే. ఇక్కడ తయారు చేసింది మన ఎంప్లాయీసే. కాకపోతే ఆ ఎంప్లాయీస్లో కూడా పనికిమాలిన ఎంప్లాయీస్ మొత్తాన్ని పక్కన పడేసి ఎవరైతే నమ్మిన వ్యక్తులు ఉన్నారో, కరెక్ట్ అయిన టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని తీసుకొని యాష్ సార్ ఒక టీమ్గా గత 1.5 ఇయర్ నుంచి ఒక టీమ్గా తయారు చేసుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ఈ సిస్టమ్ని మళ్ళీ అద్భుతంగా తయారు చేశారు. అద్భుతంగా అంటే గతంలో మనం 2008లో onpassive start అయినప్పుడు 2009, 10, సారీ 2020లో 2018-19లో స్టార్ట్ అయినప్పుడు 2021లో ఉన్న టెక్నాలజీ వేరు, ఈరోజు 2025 టెక్నాలజీ వేరు. ఎందుకంటే ప్రతి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్గా అప్డేట్ అవుతుంది ఇప్పుడు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడున్న అడ్వాన్స్ ఫీచర్స్ని, అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఇప్పుడు ఇంకా మన onpassive టూల్స్ని ఓ కనెక్ట్ కానీ, ఓ స్టాప్ కానీ, ఓ మెయిల్ కానీ, ఓ నెట్ కానీ ఇట్లా ఎన్నో చాలా టూల్స్ ఉన్నాయండి. దాదాపు 10, 15, 20 టూల్స్ దాకా రెడీ చేశారు. ఇవన్నీ అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు తయారు చేయడం జరిగింది. అంతేగాని ఇక్కడ కొత్తవి తయారు చేయడానికి మళ్ళీ కొత్తది అంటున్నారు, మళ్ళీ దీన్ని ఎన్ని రోజులు తయారు చేస్తారు, మరి దీన్ని ఇంకా ఎంత టైం పెడతారు అనేది కొంత భయం జనాలకి. ఇది ఎన్నో రోజులు తయారు చేసేది, ఆల్రెడీ తయారై ఉన్నటువంటి ప్రోడక్ట్లే, ఆల్రెడీ మనకి ఏవైతే ఉన్నాయో అన్నీ రెడీ చేసుకున్న ప్రోడక్ట్లనే న్యూ సిస్టంలో రిలీజ్ చేస్తున్నాడు. ఇది గమనించాలి మీరు అందరూ. కొత్త పేరు ఒక్కటే మారింది, ఇక్కడ ఏది మారలేదండి. మన పాత CEO మన పాత యాష్ సారే, యాష్ ముఫారే సారే. కాకపోతే వాళ్ళ వైఫ్ పేరుతో కొత్తది కాబట్టి కొత్త సిస్టంలో ఆయన పేరు మీద ఉన్న ప్రాబ్లం వల్ల కొత్త సిస్టంలో వాళ్ళ వైఫ్ పేరు మీద, అష్రఫ్ ముఫారా పేరు మీద మనకి కంపెనీ రావడం జరిగింది. అంతేగాని మొత్తం నడిపించేదంతా కూడా మనకి మన CEO గారే, యాష్ ముఫారా సారే. ఎందుకంటే ఆయనకున్న గోల్, ఆయనకున్నటువంటి లక్ష్యం అనేది ఈరోజు మన కొత్త కొత్త సిస్టమ్ ద్వారా నెరవేర్చబోతున్నాడు. అందరికీ పాత దానికన్నా కూడా 3 times బెటర్గా ఇది ఉండబోతుంది. చాలా అద్భుతంగా అనేది తయారు చేయడం జరిగింది. అన్ని టెస్టింగ్లు అన్నీ కంప్లీట్ చేసుకొని ఫైనల్ స్టేజ్లో ఈరోజు అన్ని రకాలుగా 1కి 10 సార్లు టెస్ట్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతే రేపు 1వ తేదీ నుంచి మనం పబ్లిక్లోకి తీసుకురాబోతున్నాడు. మరి మీరందరూ కూడా మీ మెయిల్స్ని, మీ పాస్వర్డ్స్ని కరెక్ట్గా పెట్టుకోండి, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి మెయిల్ పాస్వర్డ్లు. నెక్స్ట్ రేపు వచ్చే మీటింగ్లో CEO గారు అన్ని విషయాలు చెబుతారు. ఇప్పుడు మనం చెప్పటం కాదు, మనకు తెలిసినది ఏంటంటే వస్తుంది అనేది అందరూ ఇప్పుడు పబ్లిక్ ఇంటర్నేషనల్ వైడ్గా మనం చెబుతున్నటువంటి విషయాలు ఇంటర్నేషనల్ వైడ్గా ప్రతి ఒక్కరూ బిల్మస్ కానీ, రెడ్ పెన్ కానీ, క్రిస్ జాన్సన్ కానీ, జూలీ మేడం కానీ వీళ్ళంతా చెబుతున్నటువంటి పరిస్థితులు చూస్తే ఎనీ టైం వస్తుందనే దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. దగ్గరలోనే స్టార్ట్ అవుతుందని. మరి ఆ రోజు అయితే మనకి O News 6లో చెప్పడం జరిగింది. మీరు ఒక్కసారి ఎన్ని తిరిగి చూడండి మనం ఎక్కడ మొదలు పెట్టాము అని. మరి ఎక్కడ మొదలు పెట్టాము అంటే గత 2 years back మనం సెప్టెంబర్ 1వ తేదీ మొదలు పెట్టాం. మరి అదే టయానికి మళ్ళీ ఇప్పుడు మొదలవుతుందనేది ఆయన ఎప్పుడో చెప్పాడు. 1 month బ్యాకే, లాస్ట్ మంత్ 23వ తేదీ O News 6లో ఇవ్వడం జరిగింది. మరి ఇదైతే 100కు 100% ఇంకా మనం ఆన్ పేస్ అనేది లైవ్లోకి వెళ్తున్నాం, లాంచ్ అవుతున్నాం. మీకున్నటువంటి పాత అపోహలు ఏమైనా అనుమానాలు ఉంటే పక్కన పెట్టేసేయండి. చాలా అద్భుతంగా అయితే ఆన్ పేసు పబ్లిక్లోకి రాబోతుంది. My dear founders, హ్యాపీగా ఉంది. ఈ వినాయక చవితి తోటి మనం మన ఆన్ పేసు పబ్లిక్లో లాంచింగ్ కావటం, రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా సెప్టెంబర్ మంత్లో ఆర్థిక స్వేచ్ఛ అనేది మన కంపెనీ సైడ్ నుంచి తీసుకోబోతున్నాం. మన ఇబ్బందులు, మన ప్రాబ్లమ్స్ అన్ని తొలగించుకొని, మనకున్న అప్పులన్నీ కూడా తీర్చుకొని హ్యాపీగా ఎంజాయ్గా ఆన్ పేసులో ఆ జర్నీ, ఆన్ పేసు జర్నీ కొనసాగించబోతున్నాం. My dear founders, మీరందరూ కూడా ఆనందంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, మన ఇంత కష్టానికి ఈ కష్ట నష్టాలని ఓర్చుకొని, ఎన్ని ఆటంకాలు, ఒడిదుడుకులు, అడ్డంకులు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొని ఈరోజు పబ్లిక్లోకి ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ని తీసుకొచ్చి ప్రపంచానికి ఆర్థిక స్వేచ్ఛ, మానవతా విలువలను పెంచడానికి, హ్యుమానిటీని రేకెత్తించడానికి ప్రపంచానికి హ్యుమానిటీ తోటి రాబోతున్నటువంటి ఒక అద్భుతమైన బిజినెస్ ఆన్ పేసు. అలాంటి ఆన్ పేసుని తీసుకొచ్చినటువంటి మన గ్రేట్ CEO ash Mubarek సార్కి హ్యాట్సాప్ తెలియజేస్తూ, ఈరోజు మన ఇన్ని సంవత్సరాలు ఓపికగా ఆయనకు సపోర్ట్ చేస్తూ, ఆయనతోటి జర్నీ చేస్తూ దాదాపు 5.5 ఇయర్ పైబడి మేమందరం మా టీం తోటి మేము సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫౌండర్కి పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి మీకు తెలియజేస్తూ నా డిస్కషన్ ముగిస్తున్నాను. జై.